గోంగూర పచ్చడి శ్రీమంత్కి పచ్చళ్ళు పంపించాను. నాకు పెరవల్లి సిస్టర్ మన దుర్గ గారు ఉన్నారు కదా, దుర్గ గారి నుంచి నాకు మాగాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి వచ్చింది. పచ్చళ్ళు వస్తే శ్రీమంత్కి మాగాయ పచ్చడి పంపించా. అసలు తింటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తింటే వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంది మమ్మీ, అన్నయ్యకి కూడా మాగాయ పచ్చడి పంపించు అంటే అంకుల్ కూడా నేను టేస్ట్ చూడలేదు, శ్రీమంత్కి అంత నచ్చింది. నిజంగా అండి దుర్గ గారు మీకు thanks చెబుతున్నా. నిజంగా శ్రీమంత్ నాకు చెప్పిన మాటలు మీకు చెబుతున్నా. అసలు సూపర్ డూపర్గా ఉన్నాయంటండి మీ పచ్చళ్ళు మట్టికి, చాలా బాగున్నాయి అన్నారు. నేను ఆడు బాగున్నాయి వాళ్ళ అన్నయ్యకి అందరికీ పంపించమన్నారని ఫోన్ చేసి నేను రెండున్నర కిలోలు మాగాయ పచ్చడి ఆర్డర్ చేశాను. చూపిస్తాను, ఇప్పుడే వచ్చింది పార్సిల్, మీకు చూపిస్తా. నిజంగా దుర్గ గారు చాలా బాగుంది అంటే నాకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా మేము టేస్ట్ చూడలేదండి. నేను కిలో పచ్చడి శ్రీమంతికి యశ్వంత్కి అని రెండు హాఫ్ కిలోలు కట్టి నేను ప్యాక్ చేయించితే ఏమైందంటే ఇట్లా తోస్తున్నప్పుడు రెండు ప్యాకెట్లు శ్రీమంతికి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోతే వాడు చెప్పాడు, అమ్మ అన్నయ్యకి మట్టికి తప్పకుండా మాగాయ పచ్చడి తెప్పించి అన్నయ్యకి పంపించమ్మ పార్సిల్లో అన్నాడు. అందుకని నేను శ్రీమంతికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తిన్నారు. అందుకని శ్రీమంతికి ఒక కిలో, యశ్వంత్కి ఒక కిలో అండి తెప్పించాను. పచ్చడి తినంగానే అన్నం తినాలనిపించిందండి, నిజంగా అంత బాగుంది. అందుకే అన్నం పట్టుకుని వచ్చాను. ఇదిగోండి, మీకు పెడతాం అలవాటు కదా, మీకు పెడుతున్నా. పెరవల్లి సిస్టర్ దుర్గ గారు దగ్గర తీసుకున్న మాగాయ పచ్చడి భలే ఉంది నిజంగా. కారం, ఉప్పు, పులుపు పర్ఫెక్ట్ సరిపోయింది. నమస్తే అండి. గోంగూర చూసారా? కేపీహెచ్బీ రైతు బజార్కి వెళ్ళి గోంగూర తీసుకున్నాం. వంద రూపాయలకి పన్నెండు కట్టలు ఇచ్చారు. రెండు వందల రూపాయలకి తీసుకున్నాం, ఇరవై నాలుగు కట్టలు వచ్చిందండి. సుమారు ఇది రెండు కిలోలు, ఒక రెండు వందల గ్రాములు తక్కువ రెండు కిలోలు వచ్చింది తూకం చూస్తే. దీన్ని బాగా ఒలిసేసి మేమేం చేసామంటే మూడు నాలుగు సార్లు బాగా కడిగేసి జాలీ బుట్టలో వేసి ఇలా చీర మీద నిన్న సాయంత్రం వేసామండి. ఒక్కరోజు ఆరబెట్టాను, ఫుల్ ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే మన ఛానల్లో గోంగూర పచ్చడి, మన పులిహార గోంగూర ఉంది, చికెన్ చేశాను. ఈసారి రొయ్యలతో గోంగూర పచ్చడి చేస్తున్నాను, అది కూడా చిట్టి రొయ్యలతో. సగమేమో పులిహార గోంగూర చేస్తాను. మీకు చేసేటప్పుడు ఈ గోంగూర ఒలుస్తాము అదంతా మేము చూపించలా. ఒలుసుకుని కడిగేసి ఆరబెట్టి వెల్లుల్లిపాయలు ఒలిసేసి పెట్టుకున్నాను. పులిహోర పులుసుకి చింతపండు పులి మన పులిహోర గోంగూర చేసేటప్పుడు చింతపండుని కూడా ఉడకబెట్టేసి గుజ్జు తీసి పులిహోర పులుసులాగా ఉడకబెట్టి పెట్టుకోవాలి. అది కూడా చేశాను, మీకు చూపిస్తాను అది కూడా. ఇదిగోండి ఇట్లా మూడు కిలోలు రొయ్యలు తీసుకుంటాను. చిట్టి రొయ్యలు తీసుకుని చేస్తా. ఫస్ట్ టైమే ఇది కూడా. నేను చికెన్ చేశాను కానీ రొయ్యలతో చేయలే. రొయ్యలు బాగుంటుందని చెప్పి ఈసారి రొయ్యలతో చేస్తున్నాను. ఎప్పుడైనా మన చిన్నప్పటి నుంచి మన టేస్ట్ ఎలా అలవాటో అదే బాగుంటుందండి. కొంచెం ఇంట్రెస్ట్తో ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకుని చెయ్యండి. నిజం నేను చెప్తున్నానని కాదు కానీ చాలా టేస్ట్. చికెన్ గోంగూర అయితే సూపర్గా ఉంది. పులిహోర గోంగూర అయితే అసలు నేను ఎర్ర గోంగూర, పద్మాండి ఎర్ర గోంగూర అని అడిగారు. అవునండి, ఇది కొండ గోంగూర అంటారు హైదరాబాద్లో. మేము ఎప్పుడు మాకు ఎప్పుడు గోంగూర అయిపోతే అప్పుడు ఇలా గోంగూర తీసుకుని నేను ఇన్స్టెంట్గా చేసేస్తా. చేసి మనకు ఐదారు నెలలు పైనే నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకోపోయినా. నువ్వుల నూనెతో చేసుకుంటాం మేము. చింతపండు పేస్ట్ కూడా ఉడకబెట్టి పెట్టాను, మీకు చూపిస్తాను రండి. దీన్ని ఇప్పుడు మూగుట్లో కొంచెం ఇదేం నువ్వుల నూనె వేసి వేయించి పెట్టుకుంటా, ఉప్పు జల్లేసి. రేపొద్దున మిక్సీలో చేస్తాను. టైం ఇప్పుడు ఆరు అయిపోతుంది అందుకని. ఇదిగోండి చింతపండు పేస్టు. అరకిలో చింతపండు తీసుకుని నేను వేడి నీళ్ళలో ఉడకబెట్టి ఆరినాక వడకట్టి కొంచెం నువ్వుల నూనె వేసి నేను చేసి పెట్టుకున్నా. రేపొద్దున గోంగూర పులిహోర గోంగూరకి రొయ్యలు గోంగూర పచ్చడి కోసం. ఇది కూడా నేను మన ఛానల్లో ఉంది. సంవత్సరం సంవత్సరం నిల్వ చేసుకోవచ్చు ఈ చింతపండు పేస్ట్ ఎలా చేసుకోవాలని కూడా ఉంది. ఇప్పుడు దీన్ని ఆరిపోయినాక దీంట్లో షిఫ్ట్ చేస్తున్నా. రాత్రిపూట తెల్ల గిన్నెలో ఉంచుతూ ఎందుకు అని. ఎప్పుడైనా చింతపండు ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్నది ఎత్తు కొంచెం బయటికి ఏమవుతుందంటే టపటప అని చిందుతుంది. అందుకోసం నేను ఇలా గిన్నెలో పెట్టుకున్నాను. ఇలా మొత్తం వేసేస్తానండి. వెల్లుల్లిపాయలు కూడా ఒలిసి పెట్టుకున్నాను. ఇదిగోండి అన్నీ ఈరోజు రెడీ చేసి పెట్టుకుంటా. వెల్లుల్లిపాయలు ఒలిసేసుకున్నా. అల్లం ఏమో ఇదిగో నీళ్ళల్లో వేసి అల్లం అండి. మెంతులు కూడా వేయించుకుని గోంగూర వేయించుకుని చూపిస్తాను మీకు. ఇదిగోండి అరకిలో చింతపండుకి కరెక్ట్గా మనకి ఈ సీసా వచ్చింది. ఇదిగోండి ఇట్లా ఇది గోంగూర పచ్చడి. ఇట్లా ఎప్పుడూ ఉంటుంది మా ఇంట్లో గోంగూర, పులిహోర గోంగూర అంటారు. ఇదిగోండి ఇట్లా అంకులకి అందరికి ఇష్టం. సరే కొంచెం అంకులకి కూడా ఉంచుదామని చేశాను. ఇది ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. ఇట్లా మెంతులు మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటా. వేయించి ఏం చేస్తానంటే పొడి చేసి ఒక సీసాలో పెట్టేసుకుంటా. ఈరోజు రాత్రికి అన్నీ ముందు రోజే ప్రిపేర్ చేస్తున్నా. రేపు మార్నింగ్ వెళ్ళి రొయ్యలు తెచ్చుకుంటాను. ఇది ఇలా సిమ్లో వేయించుతాను. ఈలోపు ఏం చేస్తానంటే ఈ మూకుడులో ఏం చేస్తానంటే కొంచెం ఇదయం నువ్వుల నూనె, మీ ఇష్టం, నేనైతే ఇదయం నువ్వుల నూనె వాడతాను. ఇదండి ఇట్లా ఇది నూనె కాగినాక గోంగూర తీసుకొచ్చి వేసేస్తాను. ఇదిగోండి నూనె కాగింది, గోంగూర వేసేసుకుందాం. ఇట్లా గోంగూర అంతా వేయించి మీకు చూపిస్తానే నేను పక్కన పెట్టి. ఈలోపు ఈ మెంతులు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చినాక చూపిస్తాను. ఇలా పెద్ద మూగుడ్లో ఏం చేసుకుంటామే, మెంతులు ఇలా మంచి కలర్ రావాలి. కలర్ వచ్చి మంచి వాసన వస్తాయి. వాసన వచ్చినప్పుడు ఆపితే అసలు పచ్చడి గుమాంచి వాసన వస్తుంది. ఈలోపు ఇది ఏగిపోయిందండి. ఇది ఇట్లా తీసేసుకుందాం ఈ డిప్లోకి. ఇదిగోండి ఇప్పుడు ఇట్లా వేసుకుని మొత్తం అంతా తీసేసి మళ్ళీ కొంచెం నూనె వేసి దాంట్లో వేయించుకోవాలి. ఇది వంద గ్రాములు ఉప్పు తీసుకున్నాను ఈ రోజుకి. ఇట్లా వేయించినాక దీని మీద ఉప్పు జల్లేస్తాం. మరలా నూనె వేసి మరలా గోంగూర వేయించుతూ మరలా వేస్తాం, అంతే. అట్లా మొత్తం అంతా వేసినాక చూపిస్తాను మీకు. అయిపోయింది. దీంట్లో మరలా కొంచెం నూనె వేస్తున్నా, కొంచెం గోంగూర వేసేస్తా. మరలా గోంగూర వేసేసుకుందాం. మరలా ఏం చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. గోంగూర పచ్చడి శ్రీమంతికి పచ్చళ్ళు పంపించాను. నాకు పెరవల్లి సిస్టర్ మన దుర్గ గారు ఉన్నారు కదా, దుర్గ గారి నుంచి నాకు మాగాయ పచ్చడి ఆవకాయ పచ్చడి వచ్చింది. పచ్చళ్ళు వస్తే శ్రీమంత్కి మాగాయ పచ్చడి పంపించా. అసలు తింటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తింటే వదిలిపెట్టరు, అంత రుచిగా ఉంది మమ్మీ, అన్నయ్యకి కూడా మాగాయ పచ్చడి పంపించు అంటే అంకుల్ కూడా నేను టేస్ట్ చూడలేదు, శ్రీమంత్కి అంత నచ్చింది. నిజంగా అండి దుర్గ గారు మీకు thanks చెబుతున్నా. నిజంగా శ్రీమంత్ నాకు చెప్పిన మాటలు మీకు చెబుతున్నా. అసలు సూపర్ డూపర్గా ఉన్నాయంటండి మీ పచ్చళ్ళు మట్టికి, చాలా బాగున్నాయి అన్నారు. నేను ఆడు బాగున్నాయి వాళ్ళ అన్నయ్యకి అందరికీ పంపించమన్నారని ఫోన్ చేసి నేను రెండున్నర కిలోలు మాగాయ పచ్చడి ఆర్డర్ చేశాను. చూపిస్తాను, ఇప్పుడే వచ్చింది పార్సిల్, మీకు చూపిస్తా. నిజంగా శ్రీమంత్ మిమ్మల్ని భలే మెచ్చుకున్నారు దుర్గ గారు, సూపర్గా చేశారంట మాగాయ పచ్చడి. ఇదిగోండి ఏగిపోయింది కదండి. నాకు టైం లేక నేను మాగాయ పచ్చడి పట్ల, మాగాయ పచ్చడి మేము కూడా పడతాం. మరలా వేసేస్తున్నానండి గోంగూర. ఇదిగోండి ఇప్పుడు దీని మీద మరలా ఇట్లా ఒక లేయర్ ఉప్పు జల్లుకుంటామే, ఎందుకంటే ఆ నీరంతా మంచిగా వచ్చి మెత్తగా ఉడికిపోతుంది రేపు పొద్దునకి. ఎప్పుడైనానండి కొంచెం స్టీల్కి పులుపు కదా, మనకి కొంచెం మంచి స్టీల్ కాకపోతే మచ్చపడుతుంది, కంగారు పడిపోమాకండి మచ్చపడిపోయింది ఏంటా అని.
రెండు కిలోలు గోంగూరకి వంద గ్రాములు, నేను వంద గ్రాములు వేసుకుంటున్నా. ఇది దానిపైన వేస్తాను. మళ్ళీ ఆరిపోయినాక ప్లాస్టిక్ దాంట్లో పెట్టేస్తా. రేపు చేస్తా. వాళ్ళన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నా. చూసారా, నేను అందుకే పెద్ద మూకుళ్ళు పెట్టుకుంటా. నా దగ్గర ఎండుమిరపకాయలు కూడా ఇప్పుడు కిలోకి రెండు వందల గ్రాములు వేసుకుంటా. నేను ఒలిసి పెట్టేసుకుంటా. ఒలిసి పెట్టుకుని ఏం చేసి పొడి కొడితే కొడతాను, లేకపోతే రేపే. ఇప్పుడు కొట్టనులేండి, ఇక ఎండుమిరపకాయలు రేపు చేస్తా. అయిపోయింది ఇక. మూకుడు ఏం మూకుడండి అసలు, సూపర్ డూపర్ మూకుడు ఈ మూకుడు. దీంట్లో కొబ్బరి నూనె కాసా నేను మూడు సంవత్సరాలు, మూడేంటి నాలుగేళ్ళు వచ్చింది నాకు నూనె. ఇంకొక సీసా ఉంది, అయిపోతుంది ఇక, మరలా కాసుకోవాలి ఇక. ఇదిగోండి ఫైనల్గా ఈ వంద గ్రాముల ఉప్పు జల్లేసాను. జల్లేసి పక్కకి ఇట్లా పెట్టేస్తా, ఆరిపోతుంది ఇక. మెంతులు అయిపోయినాయి. నేను డైనింగ్ టేబుల్ దగ్గర పెడతాను, పెట్టి ఆరబెడతాను, ఎందుకంటే వంటిల్లు చిన్నది కదా. పెరవల్లి సిస్టర్ దుర్గ గారికి శుక్రవారం నాడు ఆర్డర్ ఇచ్చాను. శ్రీమంత్ చెప్పాడు, నాకు చాలా బాగుంది మాగాయ పచ్చడి అమ్మ, మళ్ళీ మాకు మాగాయ పచ్చడి వాళ్ళదే పంపించు అంటే నేను దుర్గ గారికి ఆర్డర్ చేసుకున్నా. ఇదిగోండి మాగాయ పచ్చడి నేను ఐదు హాఫ్ కిలోలు అడిగాను పంపించమని, ఆర్డర్ చేసుకున్నాను. నిజంగా శుక్రవారం ఫోన్ చేశాను, సోమవారం ఈ టయానికి నేను ఇదిగోండి గోంగూర పచ్చడి కూడా ఇక్కడ చేసుకుంటున్నాను, వచ్చేసినాయి మాగాయలు పిల్లలకు పంపిస్తానికి. వాళ్ళకి వెళ్ళేటప్పుడు చేతికి ఏది ఇవ్వనండి, నేను తర్వాత పంపిస్తాను ఎప్పుడు. మాగాయ్ పిల్లలకే, శ్రీమంత్కి యశ్వంత్కి మీ అంకుల్కి ఒక ప్యాకెట్. ఇది గిఫ్ట్ ఇచ్చారు నాకు, బిర్యానీ రైస్. హెయిర్ ఆయిల్ పంపించారు, గోధుమ హల్వా. మా చిన్నప్పుడు మేము మా చాలా చిన్న వయసులో మా ఇంటి పక్కన వాళ్ళు మాకు చేసి పెట్టేవారు. గోధుమలు నానబెట్టి ఆ రోజుల్లోనే పాలు తీసి మళ్ళీ హల్వా చాలా బాగుంటుంది. ఇది మరలా నేను దుర్గగారి దగ్గర చూశాను. ఇది కూడా నేను డబ్బులు పే చేయలే, గిఫ్టే, టేస్ట్ చూడమని పంపించారండి. ఇది ఇదేం పచ్చడి, ఇదేదో కొంచెం పంపించారు శాంపుల్కి. ఇదేంటో తెలియలే, మా ఇదేదో ముక్కలు, చిన్న ముక్కలు, మామిడికాయలానే ఉంది, తెలీదు. Thank you Durga గారు, ఆర్డర్ చేయంగానే త్రీ డేస్లో ఎంత హ్యాపీగా ఉందో. నేను బుధవారం పంపించేస్తున్నాను కొరియరు. ఇదిగోండి ఇదేమి ప్రమోషన్ వీడియో కాదండి, నేను తెప్పించుకున్నాను. ఎవరికన్నా కావాలి అంటే మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఎందుకంటే చాలామంది పద్మాంటి నువ్వు యాపిల్ మొక్కలు ఎక్కడ కొన్నావు ఎక్కడ కొన్నావు అని అడుగుతున్నారు. నేను ఎప్పుడో కొన్నానండి, అవన్నీ నా దగ్గర ఇప్పుడు నెంబర్లు లేవు. దోశ పెనం అడుగుతున్నారు. దోశ పెనంలో ఆ వీడియోలో నేను ఆ ఛానల్ నేమ్ చెప్పాను, వాళ్ళ దగ్గర తీసుకున్నాను నేను. నిజంగా పిల్లలకి ఎంత బాగా నచ్చిందంటే నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. నిజంగా దుర్గ గారు చాలా బాగుంది అంటే నాకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా మేము టేస్ట్ చూడలేదండి. నేను కిలో పచ్చడి శ్రీమంతికి యశ్వంత్కి అని రెండు హాఫ్ కిలోలు కట్టి నేను ప్యాక్ చేయించితే ఏమైందంటే ఇట్లా తోస్తున్నప్పుడు రెండు ప్యాకెట్లు శ్రీమంతికి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోతే వాడు చెప్పాడు, అమ్మ అన్నయ్యకి మట్టికి తప్పకుండా మాగాయ పచ్చడి తెప్పించి అన్నయ్యకి పంపించమ్మ పార్సిల్లో అన్నాడు. అందుకని నేను శ్రీమంతికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి తిన్నారు. అందుకని శ్రీమంతికి ఒక కిలో, యశ్వంత్కి ఒక కిలో అండి తెప్పించాను. టైంపాస్ కబుర్లు చదువుతున్నా మీకు ఈరోజు మట్టికి. నేను ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ మధ్య ఫుడ్ నచ్చట్లేదండి. నాకు ఎప్పటి నుంచో మూల్పూరీస్ కిచెన్ పెట్టిన కానించి, కుక్కర్ బిర్యానీ పెట్టిన కానించి నాకు కుక్కర్ బిర్యానీ తినాలని ఉంది, కుక్కర్ పలావ్. ఎందుకు అంటే నేను ఏడో తరగతి చదువుతున్నప్పటి నుంచి మేము కుక్క మేము కుక్కర్లో పలావ్ చేసేవాళ్ళం. అట్లాగే నిజంగా అక్కడికి వెళ్ళి తిన్నామండి, సూపర్గా ఉందండి. నాకైతే భలే నచ్చింది. నచ్చి ఎమ్మటే ఉషగారికి వాళ్ళ మేనేజర్కి చెప్పాం చాలా బాగుందంటే వాళ్ళు ఫోన్ చేశారు. చేస్తే ఉషగారు చాలా బాగా మాట్లాడారండి. నిజంగా ఫుడ్ ఎక్కడ మంచిగా ఉంటే మనం మెచ్చుకున్నాం అనుకోండి ఇంకా బాగా చేస్తారు. నిజంగా ఆమె ఉషగారు అసలు చాలాసేపు మాట్లాడారు. మా కోడలు చెప్పింది, మా అత్తగారు వంటలు బాగా చేస్తారు, కానీ మా అత్తగారు వాళ్ళ మీ పలావ్ చాలా బాగుందని మెచ్చుకున్నారు అనగానే ఆమె ఫుల్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈసారి మరలా వచ్చినప్పుడు నన్ను కలవండి అన్నారు. అలా అలాగే దుర్గగారు పట్టిన మాగాయ పచ్చడి శ్రీమంతికి వాళ్ళ ఫ్రెండ్స్కి నచ్చుతాం, మరలా తెప్పిస్తాం. నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకు అంటే మనమే నేనేం గొప్పగా పెద్ద వంటలు చేయను, అవతల వాళ్ళ వంటలు నా కొడుకు మెచ్చుకున్నాడు అంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నేను పిల్లలకి కూడా చెప్పానండి, ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్ ఉంది, ఇక్కడ
వాళ్ళ ఈమెయిల్ అడ్రస్ కూడా ఉన్నదండి.
ఒరే మీరే బుక్ చేసుకోవచ్చురా, అమెరికా కూడా వచ్చేస్తాయి అన్న. సరే మమ్మీ ఈసారి మేమే బుక్ చేసుకుంటాం అన్నారు వాళ్ళు. వాళ్ళకి ఎంత బాగా నచ్చిన పచ్చడి నేను టేస్ట్ చేయకుండా ఎట్టాగండి, నేను కూడా ఇప్పుడు టేస్ట్ చేస్తాను.
కలర్ మట్టికి చాలా బాగుందండి బాబు. మొత్తం అంతా నేను తీసి చూపిస్తానే మీకు. చాలా గుమాంచి వాసన వచ్చిందండి. తిరగమాత కూడా ఆవాలు వేశారు. మా నాయనమ్మ పట్టేవారు. అసలు మేము నాయనమ్మ పడితే ఆ సగం పచ్చడి మేమే సెలవులకి వెళ్ళి తినేసేసేవాళ్ళం మాగాయ పచ్చడి. నేను కూడా చాలా పెద్ద ముక్క తీసుకున్నా, టేస్ట్ చేస్తున్నా. పచ్చడి పచ్చడే సూపర్ అండి. రాత్రికి మాకు ఇదే. అబ్బో అంత బాగుంది అసలు, ఎంత బాగుందంటే అందుకే వాళ్ళకి నచ్చింది. పచ్చడి తినంగానే అన్నం తినాలనిపించిందండి నిజంగా, అంత బాగుంది. అందుకే అన్నం పట్టుకుని వచ్చాను. ఏమండి ముందు అన్నం పెట్టానని ఏమనుకో అనొద్దు, నన్ను మర్చిపోయాను ఈ సంతోషంలో. ముక్కలు కూడా బాగున్నాయి. నేను మా అత్తగారు మా మామయ్య గారు అనేవారు, కొంచెం ఎక్కువ వర్రగా కలుపుతుంది పద్మ అని. కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది. మా నాయనమ్మ గుర్తొచ్చారు నాకు. అసలు ఎంత బాగా పట్టేదో మా నాయనమ్మ మాగాయ పచ్చడి నిజంగా. దుర్గ గారు వాళ్ళ మా నాయనమ్మనే మా నాయనమ్మని గుర్తు చేశారు. ఇదిగోండి మీకు పెడతాం అలవాటు కదా, మీకు పెడుతున్నా. పెరవల్లి సిస్టర్ దుర్గ గారు దగ్గర తీసుకున్న మాగాయ పచ్చడి భలే ఉంది నిజంగా. మీ అంకుల్ రాత్రికి అన్నంలో తింటారండి. కారం ఉప్పు పులుపు పర్ఫెక్ట్ సరిపోయినాయి, కానీ కరెక్ట్గా వేశారు. భలే ఉంది పచ్చడి నిజంగా. అందుకే శ్రీమంత్ చాలా బాగుంది అన్నాడు. ఏదో టైంపాస్ వీడియో ఈ వీడియో మట్టికి. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. రేపొద్దున ఆ పచ్చళ్ళు చేసేటప్పుడు మీకు మరలా చూపిస్తాను.